నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు tdp లీడర్ uppalapati srinivas chowdary గారు. నమస్కారం సార్.
వస్తుంది.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే కడపలో చాలా ఉద్రిక్త పరిస్థితులు. అంటే ఏంటంటే YS Vivekananda Reddy గారి భార్య ఎంపీ బరిలోకి, కడప నుంచి ఎంపీ బరిలోకి దిగుతున్నట్టు సమాచారం వస్తుంది. సో అలానే ys sunitha కూడా మన వైసీపీని ఎలా అయినా కూడా రాజకీయంగానే తొక్కి పడేయాలని చెప్పేసి చూస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఈ పరిణామాలు అసలు ఎలా చూడాలి సార్?
చాలా మంచి సబ్జెక్టు ప్రవేశపెట్టిన వైల్డ్ టీవీ మా ప్రేక్షకులకి, యజమాన్యానికి, మీకు కూడా సిరి గారికి మొదట నా నమస్కారాలు.
Thank you sir.
Kadapa అంటేనే ఒక రకమైన భయాందోళన గురే సబ్జెక్టు చాలా మంది ఊహిస్తారు, ఎందుకంటే బాంబులు, ఫ్యాక్టరీస్. కానీ కడపలో జరిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు మాజీ ఎంపీ హత్య ఒక్కసారిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబాల్లో ఉండే సభ్యులందరికీ దడబుట్టించేసింది. వెళ్ళిపోయారు, మా చెన్నైకి వెళ్ళిపోయారు, తెలంగాణకి వెళ్ళిపోయారు, ఎటు పడితే అటు పారిపోయారు.
Right.
ఎందుకంటే ఈయన ఎలక్షన్ కోసం, రాజకీయం కోసం ఎవరైనా ఏమైనా చేస్తారని భయం పుట్టింది. ఎందుకంటానంటే సునీత గారు అంటే రాజశేఖర రెడ్డి గారి చిన్నాన్న, అంటే వివేకానంద రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరి పెళ్లి, అంటే సునీతారెడ్డి గారి పెళ్లి, జగన్మోహన్ రెడ్డి గారి పెళ్లి ఒకే కళ్యాణ మండపంలో ఒకే పీట మీద రాజారెడ్డి గారు పులివెందుల చేశారు. అంటే వాళ్ళ తాతగారు చాలా అన్యోన్యమైన సంబంధమైన కుటుంబం, చెల్లెల్లాగా భావించే వ్యక్తి. ఒక్కసారిగా అంత అనుబంధం ఉన్న వ్యక్తి సొంత చిన్నాన్ని చనిపోయిన తర్వాత 5 ఏళ్ళు అవుతా ఉంది.
Right.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒక ఆడ మనిషిగా, ఒక స్త్రీగా, ఒక చెల్లెలుగా జోలు పట్టుకొని తిరిగిందమ్మా, నాకు న్యాయం చేయమని చెప్పి. అన్న దగ్గర తిరిగింది, మంత్రుల దగ్గర తిరిగింది, కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టు తలపెట్టింది. న్యాయం జరగలేదు కదా. ఆయన చంపేసినప్పుడు చాలా మంది బెయిల్ మీద బయట తిరుగుతున్నారు కదా, కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నారు కదా.
Right.
మరి దస్తగిరి లాంటి వాడు అప్రూవల్ గా మారిన తర్వాత కూడా పట్టించుకునే వాళ్ళు లేరు కదా. సో దీంతో ఏమైందంటే ఆమెకి ఎంతైనా బాధ కలిగింది. మా నాన్నగారు ఒక లెగసీ ఉన్నటువంటి నాయకుడు, ఆయన హత్య హై ప్రొఫైల్ హత్య, ప్లస్ ఆయన ఒక ఎంపీ స్థాయి వ్యక్తి, ఈ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీటు త్యాగం చేసిన వ్యక్తి, ఆయన మీద జరిగిన హత్య పైన దోషులు పట్టుకోలేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి. దాంతో Sharmila గారు అప్రూవల్ గా మారారు.
Right.
సారీ, ఆ షర్మిల గారు కూడా దాంట్లో వన్ ఆఫ్ the witness గా మారారు. దానిపైన తెలంగాణ కోర్టులో కూడా సూట్లో ఇంక్లూడ్ అయ్యారు. సో ఇవన్నీ ఏంటంటే ఖచ్చితంగా నేను మళ్ళా రాజ్యాధికారం చేపట్టి మా నాన్నను చంపిన వాళ్ళు ఏమన్నా బయటకు తీసుకొచ్చి జైల్లో పెట్టాలనే కసి ఆవిడ మీద ఉంది.
అవును సార్. అవును.
లేకపోతే ఒక స్త్రీగా మీరు చూడండి, ఆమె ఫారిన్ అనుకుంటారు వాళ్ళు, ఆయన భర్త ఫారిన్ లో డాక్టర్స్ అనుకుంటా, ఇక్కడికి వచ్చి తన సొంత నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇంటింటికి తలుపు తట్టి నాకు న్యాయం చేయండి, సాక్షులు చెప్పాలని పట్టించుకున్నారు. ఆ రోజు నారావారి రక్త చరిత్రను రాసి తలారితో గుండెపోటు అని చెప్పి, మధ్యాహ్నం లేదు ఎవరో గుడ్డంతో చంపేశారని చెప్పి రకరకాల ఓసరవెల్లి రాజకీయాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అచేన దశలో ఉన్నటువంటి ఆ రోజు ప్రభుత్వం, అంటే ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్న ప్రభుత్వం న్యాయం చేయలేకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీ దాన్ని ఆసరాగా తీసుకొని వివేకానంద రెడ్డి గారి హత్య సింపతిని గెయిన్ చేసుకొని ఎలక్షన్లో గెలిచారు.
రైట్.
అటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యలో దోషులు పట్టుకోకుండా ఆ హత్యలో కారకులైన వాళ్ళు కాపాడుతున్నారంటే, అంటే కాటికి పంపిన వాళ్ళని కాపాడుతున్నారంటే నమ్మకాలు లేవు, మీ మీద నమ్మకాలు లేవు, మన నమ్మకం కష్టమైపోతా ఉంది.
రైట్.
కాబట్టి ఖచ్చితంగా సునీతారెడ్డి గారు రేపు రాజకీయ ప్రవేశం జరగబోతున్నారు. ఆల్రెడీ షర్మిలా గారితో మాట్లాడారు, వాళ్ళిద్దరు కలిసి రేపు అన్నని ఎదుర్కోబోతున్నారు. ఒక అస్త్రం కాదమ్మా, ఇప్పుడు రెండు అస్త్రాలు రెండు పక్కల బల్లెలు అవుతున్నాయి. ఈ పక్క ఆ పక్క ఎదురుగా ఎదుర్కోబోతున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 100% దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెప్పలేకపోతే పాలాయనం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈరోజు సునీత గారు వాళ్ళ భర్త ఏదైతే కోరుకున్నారో, మా నాన్నగారు చెప్పిన విషయంలో ఎవరెవరు ఏ తప్పులు చేశారు, ఏ విధంగా వాళ్ళు మా రక్త మార్కులు కడిగేశారు, ఆ రోజు అర్లీ మార్నింగ్ కొట్టిన తర్వాత గొడ్డలు ఎక్కడ మాయమైపోయింది, ఆ రోజు ఎస్పీలు సీలు ఏ విధంగా సహకరించారు, ఇవన్నీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది.
రైట్.
దీనిపైన సుప్రీంకోర్టు, హైకోర్టు పైన చాలా చాలా పెద్ద ఎత్తున కేసులు వేసి నడుపుతున్నారు. చాలా పెద్ద పెద్ద లాయర్లు మాట్లాడారు కూడా. కానీ కర్నూలులో జరిగింది ఏందమ్మా, ఒక ఎస్పీ స్థాయి అధికారి అవినాష్ రెడ్డి గారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే నా వల్ల కాదు, నేను పట్టుకుని సహకరించాలని చెప్పాడు సిబిసిఐలకి.
రైట్.
అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేస్తారా?
అవును.
అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఎంత దుర్వినియోగం చేస్తారా? అసలు రాజ్యాంగం ఉందా? YSR రాజ్యాంగం ఉందా? అంటే మీకో న్యాయం, సాధారణకో న్యాయమా? అంటే వివేకానంద రెడ్డి గారికి న్యాయం, మీకో న్యాయమా? అంటే అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు మీరు అనే విధంగా జనాల్లో ప్రశ్నించడం మొదలు పెట్టారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితి కాబట్టి సునీత గారు
అదే సార్. అదే ఇప్పుడు ఏంటంటే జనాలు అడిగే ప్రశ్న కూడా ఇదే. 5 సంవత్సరాల నుంచి మీ కుటుంబంలో జరిగిన ఒక హత్యకే ఇంతవరకు ఎట్లాంటి ఒక అంటే అంటే ఏమంటారంటే ఒక చూపెట్టలేదు ఇంతవరకు ఎవరు హత్య చేశారు ఏంటనేది చెప్పలేదు. నువ్వు ప్రజలకు ఏం చేస్తావు అని చెప్పేసి వాళ్ళు ఒక న్యాయం కోరుతున్నారు. నీ బాబాయ్ హత్యకే నువ్వు న్యాయం చేయలేదు ఇంతవరకు, నువ్వు ప్రజలకు ఏం న్యాయం చేస్తావు ఏంటి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో ఈ ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సమాధానం లేదు అని అంటారా? అంటే సమాధానం లేదు అనుకోవచ్చు మనం.
100% రాదమ్మా. హోకిల్డ్ బాబాయ్ అని పుట్టాచి కదా, పుట్టాచి అడుగుతున్నారు. హోకిల్డ్ బాబాయ్ అంటే సమాధానం లేదు. అలాగే సునీతమ్మ గారు ఏదైతే కోర్టుకి వెళ్తే ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు తెలుసా మీకు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేసి
బెదిరింపులు. రైట్.
సునీతారెడ్డికి ఫోన్ చేసి బెదిరింపు చేసి, నువ్వు పొలిటికల్ స్టెప్ తీసుకుంటే మీ నాన్నకు పడిన గతే నీకు పడుతుంది అనే విధంగా సజ్జల రామకృష్ణ వార్నింగ్.
నీకు అవును.
సంఘటన ఈ మధ్య పేపర్లో కూడా వచ్చింది, నేను వేరే సోషల్ మీడియా కూడా చదివా. అంటే నీకు వ్యతిరేకంగా తిరగబడితే నువ్వు చంపేస్తారా, మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టి లోపల జైలు వేస్తారా, మిమ్మల్ని ఏదన్నా అంటే భూములు లేకుండా చేసేస్తారా?
రైట్.
అంటే మీ ప్రభుత్వమా లేకపోతే మీరు ఏమన్నా ఆల్టర్నేటివ్ గా నెగిటివ్ పరిపాలన నడుస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ప్రజాస్వామ్య దేశంలో హత్యలు చేసిన వాళ్ళు, చంపేసిన వాళ్ళు బజార్ల విధంగా దర్జాగా తిరుగుతా ఉంటే ఇది సామాన్యుడి జనానికి మిగులు పడట్లా. ఇప్పుడు అదే చిన్న తప్పు చేసి పిక్ ప్యాకెట్ చేసినా కూడా పోలీసులు వదలరు, వెంటనే కేసు పెట్టి జైల్లో పెడతారు. హత్య చేసిన వాళ్ళు, ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని చంపిన వాళ్ళు కూడా ఇంకా బజార్లు తిరుగుతున్నారంటే వాళ్ళకి కేసులు, జడ్జీలు తో మాట్లాడి కేసులు, బెయిల్ పిటిషన్లు, ఇంపులు పిటిషన్లు వేస్తారని కేసులు నడవనీయకుండా. అంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగులను వాడుకొని దోషులు బయట తిరుగుతూ ఉంటే సొసైటీలో న్యాయ వ్యవస్థలో మీరు ప్రభుత్వానికి ప్రజలకు ఏం సమాధానం చెప్తారనే పైన ప్రశ్నగా మారింది. సునీతారెడ్డి గారు ఆ విషయం పైన రగిలిపోతున్నారు. ఒక ఆడబిడ్డగా, ఒక తల్లి నిజంగా చెప్తే సునీతారెడ్డి కూతురు పుట్టుంటే ఎవరికైనా పుడితే మంచిది, ఎందుకంటే తండ్రి కోసం పోరాడుతున్న వ్యక్తిగా మేము గమనిస్తున్నాం వీరవరీతిగా. ఎందుకంటే ఎవరు ఆ విధంగా చేయరు.
Right sir.
చనిపోయిన తర్వాత కూడా ఈ విధంగా పెద్ద ఎత్తున ఫైట్ చేస్తా ఉందంటే ఒక ఆడబిడ్డగా ప్రాణానికి తెగించి హ్యాట్సాప్ టు సునీతారెడ్డి గారు చెప్పాలి. ఎందుకంటే కొన్ని రకాల ప్రతిళ్ళు వచ్చినా, వార్నింగ్లు వచ్చినా, బెదిరింపులు వచ్చినా మా నాన్నను చంపినాడు వదలను, బస్ తంచని సంగతి తెలుస్తానని చెప్పి చేస్తున్న పోరాటానికి యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఆవిడ అండగా నిలబడింది. అందుకే వెన్నులో భయం పుట్టి అవినాష్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇంకోరు ఇంకోరు కానీ పార్టీ నాయకులందరూ కూడా సమాధానం చెప్పలేకుండా ఈరోజు తప్పుడు మార్గంలో వేరే మార్గంలో పిటిషన్లు వేసుకుంటా కేసుని తప్పుదారి పట్టించడం చేసిన ప్రయత్నం ప్రజలకు అర్థమైపోయింది. ఇది తెలిసిన తర్వాత సునీతారెడ్డి గారు ఇప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు.
Right sir.
చేసి దిమ్మ తిరిగి బొమ్మ కల్పించే తీర్పు ఇవ్వబోతారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోల్పోయినారో కడప సిద్ధాంతం అది తగిలి తీరుతుంది, అనుభవించక మారదనే విషయాన్ని సొంత చెల్లికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తారనేది ఈ రాష్ట్రంలో ప్రశ్న.
Right. అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే ys sharmila పరిస్థితి ఎలా ఉందంటారు? అంటే తను అన్నకి వ్యతిరేకంగా వేరే పార్టీలో అంటే Congress పార్టీలో ఇప్పుడు ఏపీపీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్నారు. సో అంటే ఎప్పుడైతే అన్న నుంచి వేరైపోయి తెలంగాణకు వచ్చిందో అప్పుడే మనం అనుకోవచ్చు సార్, ప్రాణ భయంతోనే వచ్చి ఇక్కడ పార్టీ పెట్టింది అనుకోవాలా, లేకపోతే అసలు ఎలా? అంటే ఇప్పుడు వివేకానంద గారి హత్య, సొంత బాబాయ్ హత్య తర్వాత ఏమన్నా అంటే ఆస్తి విభేదాలా ఇంక ఏ విభేదాలో మనకు తెలియదు. కానీ తను వచ్చి మాత్రం ఇప్పుడు తెలంగాణ పెట్టుకుంది, తెలంగాణ నుంచి Congress లోకి వెళ్ళి ఇప్పుడు అక్కడ అన్నకి పోటీగా చేస్తుంది. సో ఇంకా అంటే ఈయన నేర చరిత్ర బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
100% మంచి ప్రశ్న వేశారు. షర్మిల గారు రాజకీయ ప్రవేశం చేసింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే. ఆమెకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్. అందుకే చనిపోయిన తర్వాత అన్న ముఖ్యమంత్రి కావటానికి ఆమె 50% ఆఫ్ కాంట్రిబ్యూషన్ అవుతుంది.
రైట్.
రాష్ట్రమంతా 3700 కిలోమీటర్లు ఆవిడ అమ్మగారు బైబిల్ పట్టుకొని తిరిగి జగనన్న వదిలిన బాణం, రాజశేఖర రెడ్డి గారి రాజన్న రాజ్యం తెస్తామని చెప్పి, మా అన్న జైల్లో ఉన్నాడు, ఆయన తరపున మేము తిరుగుతున్నాం అని చెప్పి ప్రచారం చేసి ముఖ్యమంత్రి కావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి షర్మిల గారు.
అవును.
అటువంటి ఆవిడ గెలిచిన తర్వాత రాజ్యసభ ఇస్తారని కొంచెం ఆశపడ్డారు. ఎవరో రిలయన్స్ వాళ్ళు చెప్పారంటే పరిమిళ నాయక్ ఇచ్చేసారు ఆ ఎంపీ పదవి డబ్బులు తీసుకొని. ఆ తర్వాత ఆమె అసంతృప్తి ఫీల్ అయింది. తర్వాత ఇంటికెళ్ళి రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు ఇవ్వమని అడిగారు. అడిగితే జెరూసలంకి వెళ్ళినప్పుడు ఒక వైట్ పేపర్ మీద రాసిచ్చాడు, ఇవన్నీ నీకు ఇస్తానమ్మా జెరూసలంలో దర్శనం అయిన తర్వాత. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మర్చిపోయాడు. మళ్ళా చెన్నై నుంచి అనిల్ బ్రదర్ బంధువులు, అనిల్ రెడ్డి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి వాళ్ళు కొంతమంది వెళ్ళి మధ్యస్థం చేశారు. ఇవి మీకు ఇస్తానమ్మా, గొడవలు చేయొద్దండి. ఆ చెప్పిన తర్వాత ఒప్పుకున్న తర్వాత అవి కూడా ఇవ్వలేదు, అవి కూడా మానేశారు. సో ఆస్తి ఇవ్వలేదు, రాజకీయ వారసత్వం ఇవ్వలేదు, చెల్లిని పొమ్మనకుండా పొగబెట్టి బయలుదేరేశారు. సో ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో ఒకసారి కుటుంబ సభ్యులలో భయాందోళన గురయ్యారు.
రైట్.
ఓహో, రాజకీయం కోసం వీళ్ళు ఏమైనా చేస్తారని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆవిడ పార్టీ పెట్టుకున్నారు, అక్కడ పాదయాత్ర చేశారు, తనేదో నిరూపించుకోవడానికి ప్రయత్నం చేశారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో Congress తో కలవటం, ఆవిడకి పిసిసి ఇవ్వటం, ఈరోజు జగనన్న వదిలిన బాణం జగనన్నకి బల్యమై కూర్చుంది రాష్ట్రంలో.
Right.
సో ఈ రోజు చెప్పలేకపోతున్న సమాధానం.
Right.
జగనన్న రెడ్డి గారు, మీరు జగన్ రెడ్డి గారు నన్ను గొంతు పట్టుకుని తోశారు కదా, నాస్తి అడిగితే చెప్తే సమాధానం లేదు. జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కొడుకా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, మీకు అసలు లెగసీ ఉందా అని అడుగుతుంటే సమాధానం లేదు. రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతుల భరోసా ఏం చేశారు అంటే సమాధానం లేదు. ఆవిడ ప్రశ్నకి ఏ ఒక్కరు చెప్పకపోగా ఆవిడని వ్యక్తిగత హననం చేస్తారు మా మహిళలు. ఆవిడని షర్మిలా శాస్త్రి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడడం అనేది అది బ్లూ కుల మీడియాకు ఉన్న జబ్బు.
Right. అవును సార్.
అది ఎంత ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవుళ్ళు దేవతలు ఉంటారని సామెత.
Right.
ఈయనేవరంటే కొంత చెల్లిని కూడా వదలకుండా ట్రోలింగ్ చేస్తున్నాడు. అది 100% తప్పు. షర్మిలా గారు ఈరోజు స్ట్రాంగ్ ఉమెన్, 100% ఆవిడ ఇది వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉంది.
Right.
రేపు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర నష్టం తెస్తుంది. ఆయన పార్టీ భూస్థాపితం కావడానికి ఏదైతే కష్టపడి పైకి తీసుకొచ్చిందో ఈరోజు నాశనం చేయడానికి కూడా ప్రధాన కీలక పాత్ర పోషించే పరిస్థితి ఏర్పడతా ఉంది. Congress పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత ఆవిడ రెబల్ స్టార్ గా మారిపోయి అన్నగారి మీద ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడని చెప్పి సంధిస్తున్న బాణాలకి ఆయన హస్తసన్యాసం చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు నోరు తెరిచి మాట్లాడలేదంటే ఎంత భయానికి గురయ్యాడో. తల్లి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి అమ్మా నన్ను కాపాడు, బొమ్మగా దిమ్మ తిరిగి బొమ్మ కనపడతా ఉంది, నువ్వే నాకు కాపాడే పరిస్థితి ఏం చేద్దా సాహో అని పెడితే ఆవిడ కూడా నేనేం చేయలేను నాయన, నువ్వు చేసిన పాపాలు ఎటువంటి చెప్పి హ్యాండ్స్ అప్ చేసిన సంగతి ఈరోజు పేపర్లో చూశాను. బంధువర్గంలో కూడా మాట్లాడుతున్నారు. పులివెందులకు న్యాయం చేయలేడు, చెల్లికి న్యాయం చేయలేడు, బాబాయికి న్యాయం చేయలేడు, రాష్ట్రానికి న్యాయం చేస్తాడనే విషయాన్ని చాలా క్లియర్ గా రాష్ట్ర గమనించారమ్మా.
Right sir.
అందుకే Fan ఖచ్చితంగా స్విచ్ ఆపేస్తారు, 100% డౌటే లేదు.
Right sir.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర మూడ్ ఆఫ్ the state అంతా కూడా ఈరోజు హలో ఏపీ బాయ్ బాయ్ YCP అనే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రజలు ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఈయనగాదు బటన్ నొక్కి ఏం బటన్ నొక్కి ఓడించాలని ఎదురు చూస్తున్నారమ్మా. ఆ సమయం కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తారని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
Right sir. Right. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చినందుకు ధన్యవాదాలు సార్.